కేరళలోని వయనాడ్లో కొండ చర్యలు విరిగిపడిన ఘటన చాలా తీవ్ర విషాదాన్ని నింపింది. ఈ విలయం నుంచి బాధితులను రక్షించే సహాయక చర్యల్లో రికార్డు టైంలో 190 అడుగుల పొడవైనటువంటి పెద్ద బ్రిడ్జిని నిర్మించి మేజర్ సీతా షెల్కే ఇప్పుడు ప్రముఖంగా నిలిచారు. ఇండియన్ ఆర్మీ వారి మద్రాసు ఇంజనీర్స్ గ్రూప్కు చెందిన మేజర్ సీతా షెల్కే సహాయక చర్యల్లో చాలా చురుగ్గా పాల్గొన్నారు కూడాను. మేజర్ సీతా షెల్కే, మేజర్ అనీష్ నేతృత్వంలోని ఆ బృందం చేసిన కృషి చాలా విశేషంగా నిలిచింది. ఇక కేరళలోని వయనాడ్లో కేవలం 16 గంటల్లో 24 టన్నుల సామర్థ్యంతో 190 అడుగుల పొడవైన వంతెనను నిర్మించి పలువురి ప్రశంసలు కూడా అందుకున్నారు. అయితే ఈ వంతెన నిర్మాణం జూలై 31 రాత్రి 9 గంటల వరకు ప్రారంభమైతే ఆగస్టు 1 ఈవినింగ్ 5:30 వరకు ఇది పూర్తయిపోయింది. అయితే మేజర్ షెల్కా నాయకత్వంలో ఇంజనీర్ల బృందం మాత్రం అనేక సవాళ్లను ఎదుర్కొన్నది. అయినప్పటికీ ఈ వంతెనను సకాలంలో పూర్తి చేయడానికి చాలాగానే కృషి చేసింది అని చెప్పొచ్చు. ఇక తద్వారా ప్రభావిత ప్రాంతాలకు రవాణాను సైతం సులభతరం చేయడానికి ఈ యూనిట్ అంతా చాలా వేగవంతం చేసింది. ఇక క్లిష్టమైన పరిస్థితుల్లో వినియోగించిన సాంకేతిక నైపుణ్యం, సీతా షెల్కే చూపించిన అంకిత భావం, ధైర్య సాహసాలు ఈ మన భారత సైన్యంలోని మహిళల అధికారుల యొక్క పాత్రత ఏమిటో అందరికీ గుర్తు చేసింది. ఈ మహిళల సాధికారతకు, కష్టకాలంలో సమైక్యతకు నిదర్శనమని రక్షణ శాఖ కూడా చెప్తుంది. అయితే ఈ విషయాన్ని, ఈ సంఘటనను భరత్ భూషణ్ కూడా ప్రశంసించిన మాట. ఇక పలువురు సైనిక అధికారులు సైతం, నెటిజన్లు కూడాను ఆమెకు హ్యాట్సప్ చెప్తున్నారు.